అరే రెండు ఏళ్ళ బిడ్డ కూడా బిడ్డ కూడా మళ్ళా వెరగబట్టనా. రెండు ఒకటి మూడేళ్ళ బిడ్డ అత్తాను అడవిలోన. అరే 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 జీవిడి పండు జీవిడిక పండు తెచ్చి పంచదారలు తెచ్చి మరి కనుక గుడ్డు చీరలు తెచ్చి బిడ్డను కనుక పూలు పెట్టి సాదుకుంటా ఉన్నాడు. ఇక అంటే ఇక బిడ్డనే ఐదెళ్ళ మళ్ళా బిడ్డ ఆయన ఆడవిల్ల చూసినవా ఆత్మరాని పొడిసే పొద్దుకు వంకున్నది ఆడవిల్లకు వంకలేదు. అరే రే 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 పాలకేమో మిగడ మరక, నీళ్ళకేమో నాసు మరక, మరి కనుక ఏమి ఒడి వంకలేని బిడ్డ పొడిసే పొద్దుకు వంకున్నది ఆడవిల్లకు వంకలేకపోయా. అయ్యా ఏడల్లా బిడ్డనేమో గా బిడ్డ మళ్ళా పెరిగినాది. అన్నయ్యలు పట్టుకొని తప్ప అడుగులైనా ఏడేళ్ళ బిడ్డ కనుకనే బాబుతోని ఆటలాడుకుంటా లత కోల మాలికి నదిగబట్టే బిడ్డ. రామమ్మ నా కన్న బిడ్డ నా బిడ్డ
ఆత్మరాణి
అదిగో కనుకనే బిడ్డ ముందు నడతాను. ఆ బిడ్డ మాట్లాడింది అంటే అదిగో రాజు ఎంతో సంబరపడతాను. ఇవాళ నా అన్న ఉంటే, ఇవాళ నా వదిన ఉంటే నా బిడ్డ కనుకనే గిట్ల ఉన్నది గిట్ల మాట్లాడుతున్నాని నా అన్న అరవై అమరసింగు మహారాజు ఎంతో సంబరపాడు, నా వదిన అత్తరాని ఎంతో సంబరపాడునమ్మా. బిడ్డ పిలుపుకు నోసుకోక బాయే ఇవాళ కనుకనే నా అన్న బిడ్డ కాదు కన్న బిడ్డ కానీ ఆ బిడ్డను అల్లారు ముద్దుగా అరే రే రే చెట్టాకు పసరు తెచ్చి బండల మీద బిడ్డకు అక్షరాలు పెట్టిస్తాను. మరి కనుక ఉష్క మేరులు నేర్పి ఉష్క మేరుల మీద ఓనమాలు పెట్టి ఇవ్వటనమ్మా. రామ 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 రామ. అయినా బిడ్డను దాస్తానా అంటే అంటే బిడ్డ పదేళ్ళ బిడ్డ అయింది. ఒకనాడు సైమ మందు ఆ బిడ్డ కనుక దేవి మరి లక్కకోళ్ళ మాలి కింద తండ్రి చేతులు చూసి ఆత్మనాన్ని గానాడి ఏమంటుంది?
నాయనా, ఒక్క మాట నేను అడుగుతా, నీకేమన్నా కోపమా బాబు?
బిడ్డ అక్కడికి వచ్చే మాట అయితే నువ్వు అడుగు, అక్కరాని మాట అడగకు, నన్ను బాధ పెట్టకు, నువ్వు బాధపడకు.
నానా, నా మనసులో ఉన్న మాట ఏంటిదంటే, నానా నా కాళ్ళకు ఎన్నేళ్ళు ఉన్నాయే?
బిడ్డ
నా కాళ్ళకు ఎన్నేళ్ళు ఉన్నాయి బాబు?
కాళ్ళకు కనుక ఈ కాలుకు ఐదేళ్ళు, ఆ కాలుకు ఐదు పదేళ్ళు,
నీ కాళ్ళకి ఎన్ని ఉన్నాయి బాబు?
ఈ చేతికు కనుకనేమి మరి ఐదు, ఈ చేతి పది,
మరి నా చేతికి ఎన్నేళ్ళు ఉన్నాయి బాబు?
పది ఉన్నాయి బిడ్డ.
మరి నీ చేతికి బాబు?
బిడ్డ
నా చేతి ఏళ్ళు పది ఉన్నాయి బాబు, నీ చేతికేమో తొమ్మిది ఏళ్ళు ఉన్నాయి. ఇంకొక ఏళ్ళు నీకు లేదు బాబు. ఆ ఏలు ఎటు పోయిందే? ఏలు చరిత్ర ఏది నాతో చెప్పు బాబు.
బిడ్డ ఆత్మరాని అన్నది నాయన. అదిగో కనుకనేమి ఎడమ చేతికి ఒక్క ఏళ్ళు లేదు నాన్న ఆయన, కుడి చేతికి ఐదేళ్ళు ఉన్నాయి నాన్న, నీ ఎడమ చేతికు నాలుగే ఉన్నాయి, ఇంకో ఏలు ఏమైంది నాయన? ఆ ఏలు ఎట్లా పోయిందో దాని వృత్తాంతం చెప్పురా అన్నదే అవ్వా. బిడ్డ ఆత్మరాని ఏమంటే చెప్పాలి బిడ్డ? ఓ బిడ్డ ఆత్మరానియా, బిడ్డ నీ కన్న తండ్రిని నేను కాదు బిడ్డ,
నానా
అదిగో ఎవరో కాదు బిడ్డ, నీ అవ్వ లంగ అయితే దొంగ అయితే, నీ అయ్యా లంగ అయితే దొంగ అయితే ఎత్తుకచ్చి నేను కాదులేదు. నా తోడబుట్టిండు కూడా పెరిగిండు నా అన్న అమరసింహ మహారాజు. అగో నా వదిన అమరావతి బిడ్డలో బిడ్డలని కొల్లారు పనులు కట్టి కోటి పూజలు ఎత్తే భగవంతుడు నిన్ను ఓడిగట్టిండు బిడ్డ. అగో నీ పేరు ఆత్మరాణి పేరు పెట్టుకున్నాడు. నీ అవ్వ నన్ను విలువలేదు, మీ చిన్నమ్మలు నలుగురు కనుకనే విలువపోతే నాన్న విలువపోతే నాన్న పండుగ అయితే నా పండుగ అయితే అని అదిగో కనుక మీ నలుగురు చిన్నమ్మలు పట్టు కూసాలు పుట్టు అంగిలు అమరాస గొలుసులు అంగి కుళ్ళు పట్టుకొని ఐదేళ్లకు ఐదు మోమన బట్టలు పట్టుకొని అదిగో కనుకనేవి మీ ఇంటికి వచ్చిన్నాడు. అదిగో ఏమిటే కొట్టులు అంజలారం, మరి కనుకనేవి మీ మీద నీడ నా బిడ్డ మీద పడితే రేపటి కల్లా నా బిడ్డ మీ లెక్క గొడ్డుదైపోతుంది. మిమ్మల్ని పిలవద్దని పిలవలేదు, మరి కనుకనేమి చెప్పని కనుకనేమి మరి కనుక సుట్టిరికం చెయ్యని పేరంటో మీరు ఎట్లా వచ్చిల్లని కనుకనేమి శుద్ధి కట్ట బట్టి నలుగురిని కనుక కొట్టి ఇంటకేరి ఎల్లగొట్టిందమ్మా. నా నా అడవి పోయిన కాడ ఈ తెలియట మార్గం పోయిన కాడ అగో కనుక దుమ్ములు కొట్టి దూపలు కొట్టి పాపలచ్చి కొన్నెట్ల కచ్చి పాదం పెట్టి మూడు ముక్కల జలములు తాగినప్పుడు వల్ల రాక్షసి అని కనుక ఊరాన ఊరు మంది మీద పడితే మింగుతంటే అందులో ఒక్కడి కనుక ఏం వచ్చి ఊలే చెప్తే ఊరాన ఊరు మంది ఉయ్యాడా ఇల్లు బిడ్డ నా నా పట్నంలో ఉండవాని చేసుకున్నా.
అదిగో మా ప్రజలు చెప్తే వాళ్ళు మరి చూసిన నా వదిన ఉండను నా బిడ్డ ఉండదని వాళ్ళ మాట నియమా వద్దామని ఊళ్ళో కలిసి చూస్తే అదిగో కనుక నేను ఒక్కదానే ఉన్నావు ఇంట్లో, మరి కానీ అవ్వని కనుక నేమి మీ బాబు రాక్షసాయి మింగిండాట, నేను ఎత్తుకొని వచ్చి బిడ్డ మీ చిన్నమ్మల కళ్ళ మీద వేసిన. అదిగో కనుక ఎవరి పిల్ల ఎవరి గండ ఎవరి చట్టబడ్డ ఎవరి కూట్ల ఉలిది పోరి మీద మన్ను పోయ్యా ఇరవై ఒక్క దినం వెళ్ళినా కనుక నేను తెల్లారే వద్దానయ్య రాక్షసి అయ్యిండు, దాని అవ్వని మింగిండు, ఇది ఆ మంచి గడియలు పుట్టలేదు, దీని ముఖం చూడమని కనుకనే వాళ్ళు నీ మీదకి దాడతాళ్ళు బిడ్డ. నీ తొడలు విసుగుతా అంటే కనుక నేమి చెంపలు విండుతా అంటే నిన్ను ఎత్తుకున్న ఏమిటేం ఆడవాళ్ళు మీరు ఆడదాన్ని పుట్టలేరా? అదిగో కనుక నేను చూసినవా ఒక ఆడదాని మీద ఒక ఆడిది గురవదాటనమ్మా. అదిగో కనుక నేను వాళ్ళతో చెత్తువాదం కట్టుకున్న నా బిడ్డతోని నా పానం పోయినా పర్వాలేదు, నాతోనే నా బిడ్డ పానం పోయలేదు పోయినా పర్వాలేదు. అగో నా తను ఉంటేనో మీ ముఖం చూస్తానో చూడను, నా బిడ్డను సాది పెద్ద చేసి అయ్యే చేతిలో పెట్టినాక తను ఉంటే మీ ఇంటికి వస్తా, లేకపోతే రానన్న బిడ్డ. ఆ దాని అడవిలో ఎత్తుకొని వస్తా అంటే నీ పానం పోయిందని ఆ మర్రి కింద కనుక నీవి బొంద తీసిన బొందలు పెట్టే సమయంలో ఏ భగవంతుడు సహకారం అయిందో, ఏ దేవుడు సహకారం అయిందో, అదిగో బొందలు పెట్టే సమయంలో నా క్యావాన్ని కవరోత పెట్టినావమ్మా. ఈ బొంద పాడవాడా ఎల్ల ఎప్పటికున్నా నా బిడ్డే సాగు కోరుతుంది కావచ్చు. మరి కనుక నేమి బొందను ఉత్తగెట్లా కొడుతున్నాని ఎడమ చేతి దాపి కుడి చేత కనుక జమదారి కటకం పట్టి మరి నా చిటిక నేలు కొట్టి ఆ బొందల వేసి నేను బొంద గుడిపినానే నా బిడ్డ,
బొందార కొడివినానే నా బిడ్డలా,
నేను బొంద గుడిపినానే నా బిడ్డ,
బొందార కొడివినానే నా బిడ్డలా,
అయ్యా నా బిడ్డ అత్తనానే నా బిడ్డలో
నా బిడ్డ ఆత్మరాణి నా బిడ్డలు,
నీకు నీకు అవ్వలేదు కాదే నా బిడ్డ,
నీ కవరే అదే నా బిడ్డ,
నువ్వు అవ్వలేని బిడ్డవమ్మా నా బిడ్డ,
అవలేని బిడ్డ అమ్మ నా బిడ్డ,
నువ్వు అవ్వలేని బిడ్డవమ్మా నా బిడ్డ,
అవలేని బిడ్డ అమ్మ నా బిడ్డ,
అయ్యా నీకు అయ్యలేడు కాదే నా బిడ్డ,
నీకయ్యలేని అదే నా బిడ్డ,
నువ్వు అయ్యలేని బిడ్డవమ్మా నా బిడ్డ,
అయ్యలేని బిడ్డ అమ్మ నా బిడ్డలా,
నేను కన్నా తండ్రి నన్నా కాకపోతే నేను సాధిన తండ్రి నమ్మా నా బిడ్డ,
అన్నా తల్లి కాకపోతే సాధిన తల్లిరమ్మ నా బిడ్డ,
నేను అడవిల్లాల మీద నా బిడ్డ,
ఆడవిల్ల మీద నా బిడ్డలు,
అయ్యా అవి కల్లవాని నమ్మా నా బిడ్డ,
అల్లకల్ల వాడినమ్మ నా బిడ్డ,
ఇయ్యా ఇయ్యాల నీకయ్యా నీకుంటే,
ఇయ్యాల నీకయ్యా నీకుంటే,
ఇయ్యా ఇయ్యాల నీ అవ్వా నీకుంటే,
ఇయ్యాల నీ అవ్వ నీకుంటే,
నీకు గీ కట్టం రాకపోవే నా బిడ్డ,
ఏ గడ రాకపోవే నా బిడ్డ,
నీకు గీ బాధ రాకపోవు నా బిడ్డ,
ఏ బాధ రాకపోవే నా బిడ్డ,
నువ్వు అవ్వాను దాచుకున్నావు నా బిడ్డ,
అవ్వను దాచుకున్నా నా బిడ్డలా,
నా నా బిడ్డ అత్తరాని అత్తరాని నీ అని తోడ పుట్టినల్లో నా బిడ్డ,
నా బిడ్డ ఆత్మరాణి ఆత్మరాణి, నీ తోడవుని నా నా బిడ్డ
నీకు అక్క ఎల్లల్ల బలగం లేపాయనా.
అక్క చెల్లెల్ల బలగోలే పాయన
అట్లా కాకుండా గాని నా బిడ్డో
ఎట్లా కాకుండా నా బిడ్డ
మీ అవ్వ తోడ పుట్టినోళ్ళే నా బిడ్డ,
నా బిడ్డ
అవ తోడబడి నా బిడ్డలా
మీ అవ్వకు అక్కాలు ఉంటే నా బిడ్డో,
నా బిడ్డలో
అవకాలు ఉంటే నా బిడ్డలా
అయ్య అవ్వలేని బిడ్డ గాని నా బిడ్డో,
బిడ్డ
అవలేని బిడ్డ అని నా బిడ్డలా
మీ పెద్దవాళ్ళ ఇంటికంట నువ్వు పోతావా?
పెద్దవాళ్ళ ఇంటి కల్లా పోతా
ఆ చిన్నవ్వ బలగమన్నా లేకపాయనా.
చిన్నవ బలగమన్న
చిన్నవ బలగమన్నా లేపాయన
అయ్యా సీతా పుట్టువాడి నీరాయనా,
లేకపోయినా నీదానా
సీతాపుటాడి నాయన
తల్లిదండ్రులు లేకున్న బిడ్డో
నానా
అగో మానమామ నుంచి కాని కట్టం వచ్చినాడు, లేని కట్టం వచ్చినాడు. ఓ మామలారా, నాకు అవ్వలేదు, నాకు అయ్యలేదు, నేను అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డలాని అగో మానమామల ఇంటికి పోయి పది రోజుల పాటు బిడ్డ అత్తరాని అయ్య మామలా మానమామల ఇంటికాడ నా బిడ్డో
నెలవాలేండి ఆడ నా బిడ్డలా
నువ్వు తాళా దాచుకుంటావా నా బిడ్డ?
చాలా దాచుకుంటే నా బిడ్డలా
అయ్యా నా బిడ్డ అత్తరాని అత్తరాను,
నా బిడ్డ అద్దురాని అద్దురానా
అయ్యా నీకన్నా ఎక్కువ నా బిడ్డ.
నీ కన్నా నా బిడ్డ
నాయన మా నాయన రా ఓ నాయనా,
ఆయన మా నాయన ఓ నాయన
అయ్యా నీ అన్న బిడ్డ నానే ఓ నాయనా,
నీ అన్న బిడ్డనే ఓ నాయన
నేను నీ అన్న బిడ్డ నానే ఓ నాయనా, నాయనా పుట్టిన పుట్టుకల్లా అవన దాదుకున్నా నానా, పుట్టిన పుట్టుకల్లా నా అయ్య రాక్షస అయ్యిండా, అవ్వలేని బిడ్డనే నానా, అయ్యలేని బిడ్డనైతే అన్న బిడ్డ అయితే నాకు అన్న బిడ్డ, నువ్వు చిన్నవరం కాదాని నానా, నీ రాజ్యం వదిలిపెట్టి నీ దేశం వదిలిపెట్టి నానా నన్ను నువ్వు దాదినావా నానాయనా,
నీ అన్న బిడ్డనే ఓ నాయన. నన్ను
నన్ను నువ్వు పెంచినావా ఓ నాయనా,
నన్ను పెంచినావా ఓ నాయనా
నాయనా నువ్వు సాధన బాగా తీరన్నంటే, నువ్వు పెంచిన రుణం తీరన్నంటే నానా నానా నీ కాళ్ళు మొక్కుదానే ఓ నాయనా,
నీ కాళ్ళు మొక్కుతానే ఓ నాయనా
నానా నీ కాళ్ళు మొక్కుదానే ఓ నాయనా,
నీ కాళ్ళు మొక్కుతానే ఓ నాయనా
అయ్యా నీ బంద బాంజనే ఓ నాయనా,
అయ్యో నీ పాద బాధలయ్యా ఓ నాయనా
నేను కన్న బిడ్డాను కాదే ఓ నాయనా,
కన్నా బిడ్డలు కాదే నాయనా.
ఓ నానా నా చచ్చినాక నా నాయన పోయినాక ఈ పోరు పాడువాడా, ఈ పోరు తోని నాకు ఏమి బాధ, ఈ పోరు వేయబట్టి నా భార్య వాయన్నాని నీకు నా మీద కోపం రాలేదనారా, కోపం వచ్చి నా నోటిలోన నాలుగు వంట గింజలేస్తే నాన్న కక్కరాక మింగరాక నానాయనా,
బిడ్డ
అయ్యో కకరకమింగరక ఓ నాయనా
అయ్యా నాది ప్రాణం పోవే ఓ నాయనా,
నాది
అట్లా కాకపోయిననే నానా, నీ ఎడమ కాలు బొడవ నేలు తీసి నా గొంతులా ఒత్తి పడితే నా ప్రాణం ఓ బాబు. నీ భార్యలతోనే నువ్వు సుఖంగా ఉంటు. ఈ ఆడపిల్లల మీద అల్ల కళ్ళ వానివ నానా, సార బిడ్డల మీద దయగల్ల బాబు నానా.
బిడ్డ
అందుకే అన్నరే నానా, నేను మగవాణ్ణి అయిన మాటకుంటే నేను ఎంతైనా కానీ నానా, ఎవరికన్నా జీతం ఉండి పూలు పోయి నాలి పోయి కట్టెలు కొట్టుకొచ్చైనా నిన్ను నేను చదువుకుంటున్నా. అంత ఆశ నీకు లేకపాయే. మగవాణ్ణి అయిన మాటకుంటే నీ మీదకి మిత్రుడు శత్రుడు ఎవరన్నా యుద్ధానికి వస్తే నా అన్న కొడుకు అయితేంది, నా కొడుకు అయితేంది అని నువ్వు నన్ను సాదుకున్నా నీ కాబట్టి నేను కడ చేరుతున్నా నానా. నానా ఏం పోతా అని ఓ నాయనా, నానా ఏం నీకు పెడతానా అని ఓ నాయనా, నాన్న నన్ను నువ్వు సాధినావే ఓ నాయనా.
బిడ్డ బిడ్డ ఆత్మరాని, నీకన్నా ఎక్కువ నాకెవరున్నాయి, నాకన్నా ఎక్కువ నీకెవరున్నది? బిడ్డ నువ్వు ఆడవిల్లవు, అపరాధవు. బిడ్డ రావే బిడ్డలా, దయలగల్లా బిడ్డలా, దయలగల్లా బిడ్డలు, సేమలగల్లా బిడ్డలా. నువ్వు బిడ్డ ఉన్నావు, నేను తండ్రిని ఉన్నా, నువ్వు నా కాళ్ళు మొక్కితే నాకు ఎల్లే మొక్కడు అన్న వెళ్ళదే బిడ్డ. ఏ అన్నే కానీ ఏ తమ్ముడే కానీ ఏ కన్న తల్లే కానీ కన్న తండ్రే కానీ ఆడి ఇళ్ళలో కనుక నీవి కాళ్ళు కడిగి కన్నదార పోసి బిడ్డ కాళ్ళు మొక్కి అత్తగారింటికి తాగబోనా. అక్కని కొట్టినోడు అంగట్ల కోతడు, చెల్లని కొట్టినోడు చెట్టు మీద చెడుగు అవుతాడమ్మా. బిడ్డ నీకన్నానే ఎక్కువ నాకు
నాకు ఎవరున్నరా
నీకన్నానే ఎక్కువ నాకు ఎవరున్నారా?
రున్నరా
బిడ్డ తల మీద చెయ్యి పెట్టి తల వెంట్రుకలు సక్కంగా చదివితే బిడ్డకు బుద్ధిగానే చెప్పవద్దాడు. ఆనాడు బిడ్డను కనుక నేను చూసినావా, ఏడో ఒక బిడ్డ నా తను ఉన్నంతసేపు నీకు ఏం కాదని మరి కనుక అడవిలో చూసినావా, నా బిడ్డకి కనుక ఏమి ఏ మానవుడు కంట పడద్దు అని కనుక బూరుకు చెక్కలు చెక్కి మరి కనుక తెచ్చి కనుక బిడ్డ ఎంత పొడుగునో అంత పొడుగు టంకి పెట్టి చేసి టంకు పెట్టెలోనా మరి చూసినావా లోపల తాళాలు బయట తాళాలు చేసిండు. బిడ్డ నేను పండు పొలాలు అడవి కంటే పోయినప్పుడు నువ్వు అరే టంకు పెట్టెలో వండుకోవాలి, పండుకొని మరి లోపలి కనుక తాళాలు వేసుకోవాలి. మరి నేను బయట తాళం వేస్తా, బిడ్డ నువ్వు ఎట్లా తీస్తావు, మరి లోపల తాళం వేసుకోవాలి అని చెప్పిండు. చెప్పి కనుకనేమి అడిగి పోయి అత్తాడు పండు పొలాలు తెస్తాడు. బిడ్డ కనుక నువ్వు ఎట్లా తేవాలని మూడు సైజులు చేస్తావు. టంకు పెట్టె మీద కడకడ కడకడ మూడు దెబ్బలు కొట్టినప్పుడు లోపల తాళాలు తీసుకుని నువ్వు బయటకు వచ్చి బయటికి వచ్చినాక మరి కనుక తెచ్చినా కనుక నీ పండు పొలాలు అనబోధన చేద్దాం, నీకు గిదే సైడ్ అని చెప్పి లక్క కూరల మాల మీద వాళ్ళు ఉండంగా అదిగో కనుక కొత్త రాజుల పట్నంలో ఈ ధనసూర్య రాజు భార్యలు కనుక పన్నెండేళ్ళు అయిపోయి వాళ్ళు కనుక పన్నెండేళ్ళకు మోడాదికి వస్తాను.
చెల్లె అక్క ఇగో మన మొగ ఆయన ఎట్టెట్ట మనిషి ఎలకల మనిషి గా దుబాయ్ మస్కట్ పోయిన వాళ్ళకి పోయిన వాళ్ళు అన్న ఏడాదికో రెండేళ్ళకో రెండు నెలలకు నా భార్య ఎట్లున్నది అని ఇంటికి వస్తారు.
చెల్లె
అట్లే కాకపోతే వీడియో కాల్ మాట్లాడతారు, ఆడియో కాల్ మాట్లాడతారు. ఆనాడు పోయినాడు నేను అనుకున్నా కదా ఇక ఏదో అట్లా అలిగిపోతాడు.
ఈ ఆడళ్ళ మీద ఏదో మనం తెలిసో తెలియకో ఒక మాట అన్నాం.
అటు పోయిండు ఆరు రోజులకు
తెలివికల్లా మొగను అయితే బిడ్డను చదువుకోరని ఒక మాట అన్నాం.
అన్న అయ్యో ఆడదాని ముచ్చట అంత పెద్దగా పట్టుకుంటారు ఎవరన్నా.
పట్టించుకుంటారా? ఆడదాని మీద అలిగిపోతారా?
అటు పోయి వస్తారు అనుకున్నాం కానీ అటే పోయిండే అంటే
ఆ పోరిలంజని చంపిరమ్మని మనం అంటే మరి సంపాదించిందా? మరి మనం ఉన్నాడా? మొగడు పోయిండా? మనం నాకు కుచ్చుకుందామంటే నిద్ర పడతలేదే.
అసలు మన భర్త
ఏంటిదే గుచ్చుకున్నది?
కంటే ఏలు గుచ్చుకుందామంటే నిద్ర పడతలేదు.
కట్టెలు కూసుకున్నాక నిద్ర పడుతుందని అక్క.
ఏలు గుచ్చుకుంటే నిద్ర పడుతుంది. కారపొడి పోసుకోరు పడుతుంది.
ఇప్పుడు ఎట్లా చల్లగానా అయితే మన భర్త ఎక్కడున్నాడో మనకు తెలియదు, ఆయన ఏ రాజ్యమేనో మనకు తెలియదు,
కారపొడి పోసుకోరు మంచిగా పడుతుంది.
తెలియదు.
ఆయన గురించి మన తెలియని అంటే మన భర్తకును మన గుర్రాలు కాసిన నపారెలియానికి సోపతి బాగా
ఏం చేద్దాం? వాడు దేవుడు అనుకోవాలి, వాడు లేకుండా మనం బతకలేదు.
నపారెలియానికి ఈయన గుణం వానికెరక, ఆయన గుణం ఈయన కెరక. నపారెళ్ళ దగ్గర పోయి వారితో చెప్పినాం అనుకో,
నా అక్కడ మీద ఇక్కడికి వచ్చినావా?
అగో వీడు దేవుని లెక్క వస్తాడు ఆపతికి.
అలాగే వచ్చిండు ఆయన నూరే రావుతున్నదే
అయితే
ఎల్లు
తల్లి దొరసాని
ఓ బాడుకో నావేం చేస్తాను దొరసాని ఇవాళ సోమవారం
అగో ఏనా
మా చేస్తావురా?
అగో రాజు పోవంగా చెప్పలేదా?
ఇట్టున్నది నాకు.
ఏం చెప్పిండు రాజు?
ఇక నా పేరెళ్ళే నా పేరెళ్ళే ఎంత నేను నా బిడ్డను పట్టుకుని దుబాయ్ మస్కాటు పోయినట్టు పోతానా, ఇక నా భార్య పైలం ఇక నీ చేతిలో పెట్టింది అనుకో, వాళ్ళ గద్దెల వాళ్ళ గద్దె
అది
ఏ ఏంటి గద్దెలు గద్దెలేంటిరా?
ఏం గద్దెల పడవు అన్నాడు.
ఇంటి ముంగట గిట్ల అరుగులు ఉండే గద్దెలు మేళ్ళు
అయ్యో అయ్యో అయ్యో
గద్దె మీద కావాలండు అన్నాడా నేను?
మెట్లు కావాలుండు గో వెనకడికి గోరుకో కాసినట్టు కావాలి కాయి.
గోరక లెక్క.
ఆవు
ఇక ఇక పత్తిల గుంటక కట్టు, గడ్డివాడినీయకు, ఇక మిరపతోట్ల గుంటుకు కట్టు, ఇక మొక్కజొన్న దున్ను ఇక అని చెప్పుకోలేదా?
ఆహా ఆహా ఆవు ఆహా. ఆ పాటలు చెప్తే ఈ పాటలు అన్ని పనులు చేస్తాను, ఏదో ఆగుతలేదు.
ఇక మీ మీరు ఏ ఏది అవుతుందా అని చెత్తనే ఉంటే ఇక నేను మీ పని చేస్తలేనా?
కానీ కానీ వారి మాకు ఏం పని చేస్తాను రా?
ఓ బాడుకో మా పని ఏంటిదిరా? మా బావి
బాయికాడా?
బాయికాడి పనులు
కాడ చేస్తాం మళ్ళీ మా పని ఏంటిదే?
అరే అది మీ భూమి కాదా? మీ భూమి నీకేముంటుందా?
మా భూమే. ఏ మా భూమి దుంతానరా నువ్వు గడ్డి వండిస్తలేవు, బావి కాడ మంచిగా చేస్తాను
మరి ఇంకేంది?
గోస
పని. కానీ ఇగో నీతో మాకు లొల్లి కాదురా, మా మొగుడి మీద ప్రేమలు కలిగినాయి,
దుఃఖైతే అవుతుందిగా.
అట్లా
ఆయన మీద భ్రమలు కలిగినాయి. ఆయన లేని మాకు అస్సలు నిద్ర పడతలేదు. జరని దండం పెడతాం, ఆయన ఎక్కడున్నాడో జాడ పట్టుకొని రాక అంతే.
సరే,
మరి ఉన్నాడా పోయిందా? ఎట్లా చేసినా నువ్వే బిడ్డ,
దబ్బ ఆయన ఆయన ఒడిసిండు అనుకో,
నీకు నిద్ర పడతలేదుగా,
మాకు నిద్ర పడతలేదు.
ఒకవేళ ఆయన పోయిండు అనుకో,
సుఖపడతాడు,
తలపిండి తిందామన్నా నిద్ర పడతలేదు.
తలపిండి.
సుఖపడతాడు మొగడు.
వాళ్ళు భర్త భర్తను కలవయిస్తాను అని చెప్పి జర తీసుకొస్తే
అమ్మ
తీసుకొని రా, ఆయన తీసుకొచ్చి ఉపాయం చేయి.
ఆయన ముఖం చూసుకుంటాం మేము.
ఆయన ముఖం చూసుకున్నావు లాస్ట్ కన్నా ఒకసారి.
అబ్బా, ఆయన రాజా లేకుంటేది, నీళ్ళు లేకుంటేది.
ఏ
ఇగో బాబు నడుకో, ఆయన ఆయనే ధనసూర్య రాజు అనుకోరి.
ఆయన మంచిగా పో. అవు నీ ఆ పొద్దుకి
అద్దు
గంత గంత
కిడ్నాపి
అద్దు, ఆయన కురుకున్నాడు.
కలవరిస్తే
ఇక్కడ డైపుదాన్ని డైపుతాను.
లేచి లేచి వచ్చి నీరు.
అని మరి కనుకనే
తొందరగా నీ పెద్ద భార్య బాగా కలవరిస్తుంది, నీ మీద ప్రేమ నీ మీద భ్రమలని తొందరగా తీసుకొని రా, తీసుకొని రా నువ్వే రా.
అయినా తీసుకోనా అనుకోని చూసినామా నాబరి ఎల్లు రాజు బాడ పట్టిండు.
బయలుపోతా ఉన్నాడమ్మా.
సరే కానీ
అయ్యో రామ రాఘవులే రామ రామ ఎత్తుగడ్డారికేనే రామ రాము తాను వచ్చే తొవ్వల్ల రామ రామ. ధనసూర్య రాజు గిట్ల అయిపోయిండ్రా, భార్య తీసి పెట్టిరా. అయ్యో తాను వచ్చే తొవ్వల్ల
రామ రామ వాడు
రాజు అడ్డా అవుతాడే రామ రామ. అయ్యా ధనసూర్య రాజా అంత మంచిగా నానయ్యా.
అంత మంచిగా మంచి బిడ్డ.
నీ భార్యను ఇచ్చిపెట్టి బట్ట
నాకు తొందరగా దొరికిన వారు ఎక్కడ దొరుకుతావు
రాజ్యం రాజ్యం మంచుకున్నదా?
అబ్బా నువ్వు ఎక్కడ దొరుకుతావు అనుకున్నా.
అనుకున్నా.
రాజ్యం మంచుకున్నదా?
దర్వారం కాడ బతానవా?
కానీ
మన రాజ్యం
రోజుకోలే
మన ఊరి
అయ్యా భగవంతుడు మనకు అట్లా రాసిండు, రోజు రాజ్యం
మన మన రాజ్యం ఇచ్చిపెట్టి. సరే ఆ పట్ట మీద ప్రజలు మంచిగానే ఉన్నారు, మన రాజ్యం దేశం మంచిగానే ఉన్నది.
అవు
అంతే కదా.
కానీ నీ నలుగురు భార్యల గోస కాదు.
వాళ్ళతో గాళ్ళ మాట నాకెందుకురా?
వాళ్ళ గోస కాదు, వాళ్ళ ఇంటనే దేవుడు చెప్తారు, శివుతారు,
ఏ ఏందట్రా
మదుపు చేసిన
కీకలు కీకలు పెడతారు ఇంటనే.
తాళ్ళు లేక
వాళ్ళ
ఏడి ఏడి నా భర్త ఏడని ఒకరు సున్నం బుక్తారు గోడలు కిక్కుంటా, ఒకరు కంకెడ అంబారేసుకొని గోడ మీద ఉంచి మళ్ళీ నాకుతారు.
అగో అప్పుడు మంచి సేవలు
నీ పెద్ద భార్య ఆపు తాగుతుంది, మందు కచ్చగొడుతుంది,
కష్టపడతాను.
మందికి
ఊరాంతా తిరుగుతుంది.
కచ్చగొట్టాను పర్లేదు.
ఏడి నా భర్త, ఏడి నా భర్త, ఎదురైన మందరిస్తుంది నా భర్త కనబడ్డా అని.
ఈ మూలకున్నాడు, ఈ మూలకున్నాడా, ఆ మూలకున్నాడా?
ఆవులకున్నాడా? ఎక్కడ ఎవ్వరు కలిస్తే పసి వీలగాని కూడా అడుగుతుందయ్యా.
అయ్యో మొగుడు ఉంటే మోట, మొగుడు ఉంటే మోట,
మరి ఇప్పుడు ఏమంటున్నావు రా?
ఆనాడు ఎల్లగొట్టి అద్దా
మొగుడు వద్దా?
కావాలి
ఎల్లగొట్టి
మొగడెల్ల కొడుతురుగా మరి మొగడెందుకు మరి?
ఎలగొ అప్పుడు ఎలగొట్టి
ఇప్పుడు కావాలి.
అప్పుడు మొగడున్నప్పుడు మొగని విలువ తెలవలే కానీ అది ఇప్పుడు వాడు వాడు దూరమైనాక కనబడతాను కాలా.
అప్పుడు కానరాలే, ఇప్పుడు ఆగబడుతుంది అది మరి.
కానీ ఒక్క పూట ఒక్క పూట నాట వాళ్ళకి ఒక్కసారి నీ ముఖం కనబెట్టి రావా,
ఏమన్నారు ఇప్పుడు? ఏమరా
అమ్మ మీకు లేవలేదు.
కనబెట్టి రాబో.
మరి కనుకనేమి ఎల్లోయి ఎలానా?
ఉన్నది మాట్లాడలేదు.
అరే ఎంత మాట అన్నావురా?
ఒక్కసారి నీ ముఖం చూపెట్టు.
లేదు లేదు,
చే మస్తు బాధపడతారు రే వాళ్ళని చూస్తే నాకు గోస అనిపిస్తుంది.
నువ్వు వాళ్ళ వాళ్ళకన్నా ఎక్కువ నువ్వే తలడిస్తున్నావురా
చే వాళ్ళు ఘోరం వాళ్ళ బతుకు.
వాళ్ళు నా ఎంబడి పడతాను.
నా ఎంబడి పడతారు, నన్ను గీకుతారు.
వాళ్ళు చెప్పాలని నేను నీకు చెప్తానా?
వాళ్ళు చెప్పు అన్నారు, నీకు నేను చెప్పు.
నీ ఎప్పుడైతే పడతారు వాళ్ళే వస్తారు. నువ్వు పో పక్కకు, వాళ్ళే వస్తారు పో,
వాళ్ళు తిట్టుడు వాళ్ళే వేస్తారు, అవసరం ఉంటే వాళ్ళే వేస్తారంట.
వాళ్ళే వస్తారు పో. అంతే మరి.
అయ్యో
కొడకా. మరి కనుకనేమి అరే నా రాజ్యం మంచిగుంటే చాలు, వాళ్ళు ఎక్కడ పోయినా ఏం పర్వాలేదురా. నా బిడ్డ కనుకనేమి ఆత్మరాణి పన్నెండేళ్ళ బిడ్డ అయింది.
అబ్బా
పన్నెండేళ్ళ బిడ్డ అయింది కదా, అయితే పన్నెండేళ్ళ బిడ్డ అయింది కదా, ఇక నాలుగు రోజులు అయితే ఏ అయ్యే సంబంధం చూసి మరి వాయే చేతులు పెట్టి ఒక కాలు మొక్కి అత్తగారింటికి కనుక సాగోలినాక ఓ ఇంటి దాన్ని చేసినాక తను ఉంటేనో అత్త, లేకపోతే రాను.
అరే గట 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 అరే
మరి కనుక లక్క కుల మాల మీద నా బిడ్డ ఉన్నది, పన్నెండేళ్ళ బిడ్డ అయింది, ఈ మాట చెప్పురా వాళ్ళకు.
సరే రామన్న చూడు రోజు నాడు బయలుదేరిపోతున్నాడు. రగరగవనందన రాఘవనందన ఆన బయలు వెళ్ళనా రాఘవనందన ఏడుకత్త ఉన్నాడే రాఘవనందన. రాను రాను ఊరు కాపరి ఎల్లన్న ఏడికొచ్చాడు.
అరే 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 వీళ్ళు ఏమంటారో అనుకున్నారు. మరి కనుక ఈ పిచ్చి లంజలా, మరి కనుక రాజులు చేసుకుంటే రాజులు ఇళ్ళలో పుట్టిరు కానీ మరి సుఖరోళ్ళు ఇళ్ళలో పుట్టలే పుట్టకుండా కనుక నేను పుట్టినా ఇళ్ళలో పుట్టినా మంచిగా ఉండు, నన్ను ఏర్పాటు చేస్తారో చేయరు అనుకున్నాడు. ముఖం మీద కనుక నేను ఆపరు వెళ్ళాని మంత్రి. మరి కనుకనేవి తల మీద చూసినావా? ఆగో ముని.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.